యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలంలో గౌడ సంఘ ఆధ్వర్యంలో క్రోధీనామ సంవత్సర ఉగాది ఉత్సవాలు, వనభోజన కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం కొలనుపాక గ్రామంలో గౌడ సంఘ ఆధ్వర్యంలో క్రోధీనామ సంవత్సర ఉగాది ఉత్సవాలు, వనభోజన కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా భువనగిరి పార్లమెంట్ సభ్యులు బూరా నర్సయ్య గౌడ్ హాజరై ప్రత్యేక పూజలు నిర్వహించారు. శ్రీ సూరమాంబ సహిత కంఠా మహేశ్వర రేణుక ఎల్లమ్మ జమదగ్ని బోనాలు సమర్పించారు. ఈ కార్యక్రమంలో బూరా నర్సయ్య గౌడ్ మాట్లాడుతూ గతంలో పార్లమెంట్ సభ్యునిగా తొమ్మిది వేల కోట్ల రూపాయలను తీసుకొని వచ్చి ఈ ప్రాంతం అభివృద్ధి చేశానని అన్నారు. గౌడ సంఘాలకు ఈతవనం, తాటివనం సరైన నిధులు అందజేశానని, నన్ను గెలిపిస్తే మీ సేవకుడిగా, మీ ఆత్మీయ బంధువుగా పనిచేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో గౌడ సంఘం నాయకులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
పని ఎట్లయిందంటే, నేను ఇదివరకు టీఆర్ఎస్ పార్టీలో ఉంటే అప్పుడు కూడా చెప్పిన బాధ, పెనం నుంచి పొయ్యిలో పడ్డట్టు అయింది, పెనం నుంచి పొయ్యిలో పడ్డట్టు అయింది, కక్కలేక మింగలేక. మొత్తం మీకు తెలుసా, పది సంవత్సరం రోజులు నేను సరిగ్గా నిద్రపోలేదు. ఒకవైపు పదవి ఉంది, కానీ ఒకవైపు ఏం చేయలేనటువంటి పరిస్థితి. చెబితే వినేవాడు లేడు, చెబితే ఈయనకు ఏం పర్లేదు ఊరికే కుల వృత్తులు అంటాడు, అదంటాడు ఇదంటాడు అని దానికి మళ్ళా ఒక అవహేళన. అయినా ఊరుకోలేదు. ఆ రోజు నేను నాకు ఒక ఎంతో కళ ఉండే, ధర్మభిక్ష ఉన్నప్పుడు ఆయన కొంత కళ ఉండే, కొన్ని నెరవేరలేదు. ఇప్పుడు తాటివనం ఎంతో అద్భుతంగా ఉంది. ఈరోజు ఈతవనం ఉన్నది, డ్రిప్ ఇరిగేషన్ పెట్టుకోవచ్చు, తోటలు పెట్టుకోవచ్చు, కేంద్రంలో సబ్సిడీ ఉన్నది, నీరా ప్లాంట్ పెట్టుకోవచ్చు, బాటిల్ ట్యాంక్ పెట్టుకోవచ్చు. అంటే నేను తాళ్ళెక్కమని నా ఉద్దేశం కాదు, అందరూ అందరూ చదువుకోవాలి ఫస్ట్ అనేది నా ఉద్దేశం. ఈ వృత్తిని కూడా ఒక పరిశ్రమగా మార్చుకునే అవకాశం ఉంటుందని నా యొక్క ఆకాంక్ష. అందరు చదువు వదిలిపెట్టి తాళ్ళెక్కాలని నేను చెప్పట్లేదు, దయచేసి అపార్థం చేసుకోవద్దు. ఎవరైతే వృత్తి చేస్తున్నారో వాళ్లకు ఆర్థికంగా లాభం జరగాలనేది నా యొక్క ఉద్దేశం. ఆ రోజు ప్రయత్నం చేశాను, కేరళకి పోయాను, మైసూరు పోయాను, అక్కడ ఏదైతే నీరా ప్లాంట్స్ ఉన్నాయో సందర్శించి వచ్చి రిపోర్ట్ కార్డు ఇచ్చాను. ఇచ్చి నాలుగు కోట్ల వరకు కేంద్రంలో స్ఫూర్తి పథకం ఉండే, స్ఫూర్తి పథకం కింద తొంభై శాతం కేంద్ర ప్రభుత్వం సబ్సిడీ ఇచ్చేది. కేంద్ర ప్రభుత్వం సబ్సిడీ ఇస్తే నేను అప్పుడున్న ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేశాను, మీరు పర్మిషన్ ఇవ్వండి, పైసలు ఇవ్వకండి, మేము పెట్టుకుంటాం, ఆ నలభై లక్షలు ఏదో నేను పెట్టుకుంటాను, మిగతాది కేంద్ర ప్రభుత్వం పెడతా అంటే అప్పుడు పర్మిషన్ కూడా నీరా ప్లాంట్కి ఇవ్వలేదు. దాంతోనే అది ఏదో తూతూ మంత్రంగా ఏదో అక్కడ నెక్లెస్ పార్క్ అని అది ఇదని హల్చల్ చేశారు, జీరో.
ఐదు కోట్ల ఈత చెట్టు పెట్టినామన్నారు. నాకు అది తెలిసి ఐదు వేల చెట్టు కూడా మొత్తం మిగల్లే. ఎందుకంటే దాని డ్రిప్ లేదు, వాటర్ లేదు, మందు లేదు, మసాలా లేదు. నా విజ్ఞప్తి ఏంటంటే, ఒకటి, నేను ఎంపీగా ఉన్నప్పుడు జనరల్గా ఏంటంటే చాలా మందికి చెప్పుకోవటానికి ఏముండదు, కానీ మనంతా సర్వాయి పాపన్న బ్లడ్ కదా, ఏ పని చేసినా కూడా హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం, చేయకుంటే చెయ్యం, చేస్తే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం. ఒక్క టర్ములో తొమ్మిది వేల కోట్ల నిధులు తీసుకురావడం జరిగింది. తొమ్మిది వేల కోట్ల నిధులు, నవరత్నాలు. మీరు హైదరాబాద్ నుంచి వస్తే ఎయిమ్స్ హాస్పిటల్ ఉంటుంది. నాలుగు సంవత్సరాలు శ్రమపడి ఒంటి చేత్తోనే దాన్ని సాధించారు. ఈరోజు ఆ హాస్పిటల్ ఎంత పెద్దదో మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. ఈరోజు ఎయిమ్స్ అపోలో హాస్పిటల్ ఇరవై ఎకరాల్లో ఉంది. ఇదే ఎయిమ్స్ హాస్పిటల్ రెండు వందల ఇరవై ఎకరాల్లో ఉన్నది. దాన్ని బట్టి మీరు ఎంత పెద్దదో ఆలోచించండి. అదే అపోలో హాస్పిటల్లో పది లక్షలు ఆపరేషన్ బిల్ అయితే ఇక్కడ పది రూపాయలతోనవుతుంది. వందల వంద శాతం కేంద్ర ప్రభుత్వమే భరిస్తుంది. బీబీనగర్ ఎయిమ్స్, బీబీనగర్లో ఎయిమ్స్. రెండో అంశం, నేను ఒకటే నమ్ముతాను, ఈరోజు పేద ప్రజలకు బాగా ఖర్చు అయ్యేది మధ్యతరగతి వైద్యం ఖర్చు. హాస్పిటల్ పోతే ఒక రోజు అడ్మిట్ అయితే ఐసీయూలో లక్ష రూపాయలు, వారం రోజులు అడ్మిట్ అయితే ఏడు లక్షలు, పదిహేను రోజులు అయితే కుటుంబం మొత్తం సూసైడ్ చేసుకుంటారు. ఎందుకంటే పేషెంట్ బతుకుంటారు లేదు కానీ బిల్లుకు, అందుకొరకు అది తేవటం జరిగింది.
మేము ఇప్పటిదాకా కూడా మా కొలనుపాక గౌడ కులం గురించి ఎలా అభివృద్ధి చేసుకోవాలి, మా మా ముందుకు తీసుకెళ్లాలని ఒక గౌడ ఐక్య సాధన సమితిని కొలనుపాకలో పెట్టుకున్నాము. ఆ పెట్టుకున్న ఐక్య సాధన సమితిలో మనం ఒక్కసారి ఒక తాటిపైకి ఒక సంకల్ప బలంతోనే అందరం కలిసి ఒక తాటిపైకి వస్తే ఎలా ఉంటదని ఈ రోజు ఇంతమందిని తీసుకురావడం జరిగింది. దీనిలో భాగంగా మన ఆడపిల్లలు చాలా మంది వచ్చారు సార్. మన ఆడపిల్లలు ప్రత్యేకంగా ధన్యవాదాలు.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.